ఇక్కడ ఇక్కడే సార్.
హాయ్. ఏంటి పిల్లలు బాగున్నారా? ఓకే అమ్మా, ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ? మొత్తం కలిసి 13 మంది. ఇటు వచ్చేయండి అమ్మా, ఈ పక్కన. హాయ్.
వంజంగి ఏకనంద వాణిశ్రీ.
పెద్ద పేరు పెట్టారు నీకు. నీ పేరమ్మా?
గట్టిగా చెప్పమ్మా.
ఎట్టుగా చెప్పాలి.
సోమిడి
ఓకే ఆదిత్య
సామేలి ఆరోగ్య.
శ్రీమూలి దేవిశ్రీ.
దేవిశ్రీ.
నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పినా?
నీ పేరేంట్రా?
నిలబడు. శ్యామ్ శివ సార్.
ఎంసి రామ్. నీ పేరు?
చెప్పండి. పాంగి హర్షణ సార్.
నీ పేరమ్మా?
నా పేరు పాంగి ప్రభావతి.
ప్రభావతి. నీ పేరేంటమ్మా?
వంజంగి గీత.
నీ పేరమ్మా?
కుర్ర నారాయణ.
లావణ్య. నీ పేర్రా?
నీ పేరు చెప్పు.
శ్రీమన్ కోడలి.
నీలాబడి సార్ చెప్పు.
నించో చెప్పు.
చరిష్మాదేవి.
ఏమ్మా?
వంజంగి సరస్వతి.
ఓకే, కరిష్మాదేవి.
చరిష్మా దేవి.
మీరేంటమ్మా, మీరు ఎంతమంది ఉన్నారమ్మా టీచర్స్? మీ ఇద్దరా?
అవును సార్, నేను హెల్పర్ని సార్, ఆయామని.
నేను
మీరు హెల్ప్ అంగన్వాడీ టీచర్. ఇప్పుడు ఎంతమంది అమ్మా మొత్తం ఇక్కడ ఉండేది?
13
13 మంది ఉన్నారు.
టీచర్ వాళ్ళు 18 అని ఇంటికి స్టాఫ్ ఇచ్చేస్తాను కదా, 18 సార్.
ఏమ్మా?
పిల్లలు ఇక్కడ వచ్చే వాళ్ళు 13
పిల్లలు వచ్చేవాళ్ళు 13.
ఎండ్లకి ఇచ్చేది
గర్భిణీలు బాలింతల గురించి చెప్తున్నారా?
అవునవును, గర్భిణీలు ఇద్దరు, బాలింతలు ఇద్దరు సార్.
ఇక్కడ వచ్చే వాళ్ళు 13 మంది.
నలుగురు, నలుగురు వాళ్ళు, వీళ్ళు 13,
నలుగురు సార్.
అవును సార్.
13, అది 18 సార్.
18. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో?
90 ఇల్లు.
90 ఇళ్ళు ఉన్నాయి. 90 ఇళ్ళుంటే పిల్లలు 14, 13 మందే ఉన్నారు.
అవును సార్.
అంగన్వాడీ
ఆడుకునే పిల్లలు సార్, ఇక్కడ ఆడుకునే
ఇక్కడ ఆడుకునే పిల్లలు మాత్రమే సార్.
ఇంటికి ఇచ్చేస్తున్నాను కదా సార్.
ఇంటికి ఎంతమంది ఇస్తున్నారు?
18,
అది 18, ఇది ఒక 13, 31.
13. అవును సార్.
ఆవరేజ్న మీ లెక్క ఏమన్నా వేసారా? ఎంతమంది ఉన్నారు కుటుంబానికి?
కుటుంబాలు 90 సార్.
98 సార్.
కదా, ఎలిజిబుల్ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ఏది ఫెర్టిలిటీ రేట్ ఎంత ఉంది చూసారా?
చూస్తాను సార్.
ఆ లెక్కలు ఏమైనా ఉన్నాయా మీకు?
లెక్కలు కానీ మరి సడన్గా నేను
అంగన్వాడీకి ఏఎన్ఎంకి చెప్తున్నాం కదా మేము.
అవును సార్.
జనాభా ఇప్పుడు మీరు చెప్పింది రెండు కలిపితే కూడా 31 మంది ఉన్నారు.
అవును సార్.
31 మంది పిల్లలు ఉన్నారంటే 90 ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును సార్.
1:3.
అవును సార్, 90 ఫ్యామిలీస్ ఉన్నాయి sir. And 31 పిల్లలు only for eligible for nursery sir. ఇక్కడ అంగన్వాడీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు 31.
నర్సరీ అంటే ఆ ఫ్యామిలీలో ఏంటి ఫెర్టిలిటీ రేట్ ఏంటి, తగ్గుతుందా జనాభా? రీప్లేస్మెంట్ 2.1. మీరేంటి ఇక్కడ?
నేను ఇక్కడ ఎంపీడీ.
ఎంపీడీఓ. ఎంపీడీఓ కాబట్టి నీకు ఐడియా ఉండదు, హెల్త్ డిపార్ట్మెంట్కి ఐడియా ఉండదు.
ఇక్కడ రీప్లేస్మెంట్ 2.4 ఉంది సార్. 2.4 ఉంది సార్.
కాన్స్టిట్యున్సీ మొత్తం,
ఎస్, మనకి మోర్ దెన్ 2.1 సార్ జిల్లా.
జిల్లా అంతా. ఓకే ఓకే పిల్లలు, bye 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 hi bye. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? ఏంటి అన్నీ వస్తున్నాయి మీకు? ఏ
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్. సార్ మా ఊరు రావడం నీ దేవుడు వచ్చినట్టే మా గ్రామంలో నీ రావడం మాకు చాలా సంతోషం సార్.
సంతోషం తల్లి. నీ పేరేంటమ్మా?
నా పేరు వంజంగి లింగమ్మ సార్. మీ పైన దేవుడు వచ్చినట్టే ఉన్నారు సార్.
సార్, ఈ కోనల్లో రావడం సార్ నాకు నిజంగా మీరు దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు మాకు ప్రత్యక్షమైన దేవుడు సార్.
అది మీ సాయం మాకు అందించాలి సార్. అది అప్పుడు సార్, అప్పుడు నీ ఫస్ట్ గెలిచినప్పుడు హైదరాబాద్ కూడా నీకు పూల దండ వేసింది సార్. నేను వచ్చాను సార్, అక్కడ కూడా హైదరాబాద్ వచ్చాను.
అప్పుడు వచ్చేసావా? ఎప్పుడు వచ్చావు నువ్వు?
అప్పుడు నీ ఫస్ట్ నీవు గెలిచినప్పుడే సార్ తీసుకొచ్చారు అక్కడ సార్.
ఓకే, హైదరాబాద్కి వచ్చావు.
అవును సార్, ఆరాధించాను సార్.
కానీమ్మా కానీమ్మా.
మేము ఎంత అదృష్టవంతులు సార్.
ముత్యాల వాన కురిచింది సార్, వర్షం కాదు ఇది.
ఓకే అమ్మా, గుడ్.
సార్ సార్
చాలా సంతోషం అమ్మా.
రండి సార్, మా
నమస్కారం.
రండి సార్,
గ్రామానికి విచ్చేయండి సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా ఉండాలి సార్.
రండి సార్.
వెరీ నైస్ అమ్మా, బాగుంది.
మరి ఇది అంటే పాడేరుకి దగ్గరలో చాలా మారుమూల గ్రామం సార్.
అవునమ్మా.
మా ఈ గ్రామానికి మీరు అన్ని రకాలుగా మరి ఇక్కడ టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్. టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ
మీరు మాకు మా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి రావడం మాకు చాలా ఆనందం సార్. మీరు మాకు ఆదివాసి గిరిజనుల మీద ఉన్న ప్రేమ ఎంత ఉన్నది ఇదే
మంచి
అదే సార్, మీరు రాస్తే మాకెంతో దేవుడు మా ఊరు వచ్చింది అన్నట్టే.
నిదర్శనం సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు
ఇక్కడేంటమ్మా, ఇక్కడ అందరూ కూర్చోవడానికా?
అవును సార్.
మనం చేసుకుంటున్నాను సార్. సార్ సంకులమ్మ దేవుడు సార్,
పర్లేమ్మా.
ఆ సంకులమ్మ
ఏదమ్మా?
మా గ్రామ దేవత సంకులమ్మ దేవుడు సార్.
సార్,
సంకులమ్మ.
అవును
మా గ్రామ దేవత.
అందరూ అన్ని గ్రామాల్లో ఉంటుంది కదా?
సార్, మీరు అక్కడ అవును సార్,
అవును సార్,
అన్ని గ్రామాల్లో సంకులమ్మ.
అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఉంటా సార్.
అంటే అన్ని పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఏంటమ్మా దించే?
ఈ సంకులమ్మ దేవుడు ముందు పూజ చేసి మేము ఏ కార్యక్రమం అయినా సరే చేసుకుంటాం సార్. సార్ దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు ఇప్పుడు మాకు దేవుడు
మీరే దేవుడు సార్ మా ఊరు
లేదమ్మా, అదేం కదా.
సార్.
వచ్చిన.
Sir Joro Babu sir, Joro Babu sir, Ganapati Naidu
నీ పేరుమా?
నా పేరు నంగి పోసరాజు నాయుడు.
కోసరాజు నాయుడు.
sir.
నేను పూజారి సార్.
పూజ
పూజారిలా?
పూజారి గ్రామ
గ్రామ పెద్ద గ్రామ గురువు సార్. మనకి ఇక్కడ ఏ కార్యక్రమమైనా ఏ శుభకార్యమైనా ఏదైనా పండగ కానీ ఏదైనా చేయాలనుకుంటే సార్ మనకి గురుగారు అనేది ముఖ్య ముఖ్య పాత్ర సార్.
ఉంది సార్. ఈ ఇక్కడ మొక్కేసేసి అప్పుడు మనం పూజ చేయడం జరుగుతుంది సార్. చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవ్వాలన్నా మేము ఇస్తున్నాము.
ఏ పనున్నా మీరే ఇక్కడ ఉండి ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పూజ చేసిన స్టార్ట్ అవుతుంది. చేసి అప్పుడు మరి చేస్తున్నాము.
మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరేనా పూజలు చేసేది?
పూర్వీకులు కూడా మా మా నాన్నగారు వాళ్ళ 80 ఉన్నారు వాళ్ళే.
వాళ్ళే పూజారులు, వాళ్ళే చేసేవాళ్ళు.
ఇప్పుడు మరి నాన్నగారు పోయాక ఇప్పుడు మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇప్పుడు దాకా మరి మేము చాలా చేస్తున్నాం. మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలాగ నడుస్తారు
మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
చెప్తున్నారు సార్.
చదువుతున్నారా? ఇప్పుడు కొబ్బరికాయ ఎట్లా ఏం చేయాలి చెప్పండి, మీ సాంప్రదాయం ఏంటో మనకు.
అది బుట్ట విత్తనాలు
కొట్టమంటావా?
సార్ ఇది
సార్. ఇదే మాకు మరి ఇది మాకు మరి పంట రైతులు మేము చేసేది సార్. అది మేము మంచిగా దినాన్ని చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళా రైతులకి మొత్తం చెప్తాం సార్. అది
ఈ విత్తనాలు మళ్ళీ రైతులకు ఇస్తారు.
రైతులకి ఇస్తాము.
ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు ఎత్తుకుని నాటుతారు.
నాటుతారు, వాళ్ళు నాటుకుంటారు సార్. మళ్ళీ వారు పూజలు చేసి పూజ చేసుకొని వాళ్ళు కూడా నాటుకుంటారు
అంటే పూజ చేసిన తర్వాత చేస్తారు. ఇంకేంటి ఇంక ఇప్పుడు
సార్.
ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు, పురాతన నుంచి.
అప్పటి నుంచి ఉంది సార్.
పురాతన నుంచే ఉంది సార్ ఇది మనకి.
మరి మీ చేతులతో ఇది మాకు ఒకసారి మా రైతులకి ఒక్కసారి అక్కడ
సో ఈ సార్.
ఇక్కడ కిందన్న
కింద
ఇది ఇవ్వడానికి
ఇవ్వండి.
మీకు ఇచ్చడమా అక్కడ ఇవ్వడం?
సార్ మీరే రైతులకి ఇవ్వండి సార్. మొదటి పండుగ మాది విత్తనాల పండుగ ఉంటుంది సార్.
విత్తనాల పంట
విత్తనాల పండుగతో ప్రారంభమవుతుంది.
అవును సార్, సంకులు
అవును సార్.
ఏంటమ్మా దీని విశిష్టత ఏంటి?
సార్ బొకే తీసుకోండి సార్. ఇది పసుపు పూలతో బొకే
బుక్ ఇస్తున్నారమ్మా.
మా ఊర్లో
చేసిన పంట అవును సార్.
మీ ఊర్లో పంటనమ్మా అన్ని పూలు వస్తున్నాయి,
అవును సార్.
దాలియా పూలు సార్, దాలియా పూలు సార్.
ఇదిగో ఈ
అవి మా ఇవి అంటారు ఎదురు బొంగు సార్.
దాలియా పూలు,
అవి ఎదురు బొంగుతో బొకే చేసాం సార్.
ఎదురు బొంగుతో బొమ్మ తయారు చేశాను సార్.
మామిడాకులు సార్.
ఇది మా ఊర్లో పండిన పువ్వులు.
మామిడాకులు అన్నీ మీ ఊర్లో పడినట్టే.
అవును సార్.
అవును సార్.
అన్ని మా ఊర్లో పండినాయి సార్. అంటే ఫస్ట్ సార్ ఇవి
బాగా చేశారు. ఇప్పుడు ఇదేంటమ్మా దీని విశిష్టత ఏంటి?
విత్తనాలు సార్. ఈ విత్తనాలు ఫస్ట్ పూజారి గారు పూజ చేసిన తర్వాత మాకు ఇచ్చారు సార్. ఇప్పుడు విత్తనాలు మీరు మీ చేతిలో మీకు ఇస్తాం సార్. మీరు కూడా అక్కడ పట్టి వేయాలి సార్ విత్తనాలు. అంటే అన్ని విత్తనాలు ఎలాగంటే సార్, పూజ చేసిన తర్వాతే మేము ఇవ్వాలి కాబట్టి అన్ని విత్తనాలు పూజ మరీ మరీ చేయకూడదు కాబట్టి అన్ని కలిపేసి పూజ చేసుకున్నాం సార్. ఆ విత్తనాలు అందరికి ఇస్తాం సార్. అవి గుమ్మడి సిగురు కోసం గుమ్మడి పిక్కలు వేస్తాం సార్. ఈ విత్తనాలు మీకు కొంచెం రైతులకి మీరు కూడా ఇవ్వాలి సార్. రైతులు రైతులు
రైతా, నీ పేరేంటయ్యా?
ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
1.5 ఉంది.
1.5 ఎకరా ఉంది. దాంట్లో ఇవి తీసుకుపోయేస్తావా?
లేదండి, అదే విత్తనాలు ఇచ్చేసిన తర్వాత మనం వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత మనకు
విత్తనాలు తీసుకొని ఏరు చేసి మంచి విత్తనాలని తీసుకుపోయి మళ్ళీ పొలంలో వేస్తావు.
మంచి విత్తనాలు వేయాలి. అందులో పిక్కలు
మంచి రోజు సార్, మంచి రోజు
మంచి రోజు
మంచి రోజు కూడా
ఉన్నాయి కదండి,
చూసి వేస్తాం.
చూసుకొని వేయాలి.
సార్.
ఆ పిక్కలు గుమ్మడి పాదులు అంటే గుమ్మడి పాదులు వేరే దగ్గరకి వేయాలి, అలసందులు అంటే అలసందులు వేరే దగ్గరకి వేయాలి.
ఇవన్నీ ఇక్కడ కల్పిస్తారా?
కలిపిస్తాం సార్
కల్పిస్తారు.
కలిపి పూజ చేసిన తర్వాత
అన్ని
పుజారి గారు పూజ చేసి ఇస్తారండి.
ఏంటంటే ఇక్కడ చాలా రకాలైన విత్తనాలు పండిస్తున్నారు గిరిజనులు. దాంట్లో సందర్భంగా ఏంటంటే అన్ని రకాలు ఒకే దగ్గర కల్పించి అది ప్రతి ఇంటింటికి అనేది గ్రామస్తుల ఇంటింటికి అనేది ఎవరున్నారో వ్యవసాయదారులు వాళ్ళకి పంచడం జరుగుతుంది సార్.
వాళ్ళకి పంచి పెడతాం
అక్కడ వాళ్ళు ఏంటంటే దాన్ని విభజించేస్తారు సార్. అంటే గుమ్మడి జిగురు విడిగా పెట్టి దాన్ని అప్పుడు అది ఎక్కడ ఏ పంట ఎక్కడ పండుతుందో అక్కడ వేయడం జరుగుతుంది సార్.
మళ్ళీ విడివిడిగా పెట్టి అవన్నీ మళ్ళీ తీసుకుని మళ్ళీ మంచి చెడు అంతా కూడా చేసుకొని చేస్తారు.
వేరు వేరు చేస్తాం.
చాలా సంప్రదాయాలు. ఇంకా పట్టుకో, ఇట్రా అటు చూడు.
సార్. మీకు మేము ఇస్తాం సార్, మీరు కూడా వెయ్యండి సార్.
తప్పకుండా అమ్మా. ఓకేనా, గుడ్.
దీంట్లో భాగంగా సార్ నెక్స్ట్ పండుగ వచ్చి
సార్ మీరు కూడా తీసుకెళ్ళి
మీరు కూడా తీసుకెళ్ళి మీరు అక్కడ వేయండి సార్.
ఓకే అమ్మా. ఇది
దీంట్లో భాగంగా సార్ కొర్రకోత పండుగ సార్.
కొర్ర కొర్ర కొత్త బాబు మా.
ఇది మన ఏజెన్సీ ప్రాంతంలో సార్. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇది.